అదికాండము ఐదవ అధ్యాయము. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఎనోషు తొంభది సంవత్సరములు బ్రతికి కేనానును కనెను. కేనానును కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. కేనాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తరువాత కేనాను ఎనిమిది వందల నలవది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేనాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి యెరెదును కనెను. యెరెదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభది ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. యెరెదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీయు తొమ్మిది వందల అరవది రెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు మూడు వందల అరవది ఐదేండ్లు.
Vuelve, vuelve, vuelve.
హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతనిని తీసుకొని పోయెను.
Déjate abrazar por la presencia de Dios ahí donde tú estás.
గనుక అతడు లేకపోయెను. Methuselah నూట ఎనుబది ఏడేండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరవది తొమ్మిదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. లెమెకు నూట ఎనుబది రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగు చేయుననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టెను. లెమెకు నోవహును కనిన తరువాత ఏనూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.